అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు yuva RAITHU PAWAN YouTube channel. ఈ వీడియోలో మనము పత్తి పంటలో అధికంగా పూతలు ఎలా తెప్పియాలి, ఉన్న పూత రాలిపోతుందండి. చాలామంది ముదురేసి ఉంటారు కదా, కొంచెం ఎర్లీగా వేసుకున్న పత్తి క్రాప్ వచ్చేసి పూతలు అనేవి గూడలు రాలుతున్నాయి అన్నమాట. ఆ పూత పిందె రాలడాన్ని ఎలా ఆపాలి, దాంతోపాటు అధికంగా పూతల్ని మన పత్తి చేలో ఎలా తెచ్చుకోవాలి, అధిక బ్రాంచెస్ ఎలా తెచ్చుకోవాలి అనే విషయం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు స్ప్రే చేయండి, రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. మీరు సిమోడిసు, దాంతోపాటు ఈ గ్రాసియా, ఎక్స్పోనస్లు, కాటన్లు చాలామంది స్ప్రే చేస్తున్నారు అనమాట. అంత కాస్ట్లీ మందు కూడా చేయాల్సిన అవసరం లేకుండా చాలా చీప్ అండ్ బెస్ట్లో తక్కువ ధరలో ఉండే మందు అనమాట. ఆల్రెడీ మనము మిర్చి పంట మీద చెప్పాను, వాడారు, చాలా మంచి ఫలితాలు అయితే చూశారు రైతన్నలు. ఇప్పుడు పత్తి పంటలో కూడా వాడే అవకాశం అవసరం వచ్చేసిందనమాట. సో దాని యొక్క టైం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు వాడి చూడండి, రిజల్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు 100% రాసి పెట్టుకోండి. ఇంతకీ ఆ మందు ఏంటి అని తెలియజేసే ముందు కొత్తగా చూసే రైతన్నలారా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ కూడా ఇవ్వండి అనమాట. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరి పత్తి చేను వచ్చేసి 4 ఫీట్స్గా ఉందన్నమాట. దాంతోపాటు మంచి పూతలు ఉన్నాయి, పిందెలు రాలుతున్నాయి, పూతలు రాలిపోతున్నాయి. సో ఆ పూత ఎలా రావాలి, పూత పిందె కావాలి. దానికోసము మనము ఈ స్టేజ్లో ఒక స్ప్రే చేసుకోవాలండి ఖచ్చితంగా. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, మొక్కకు పోషకాలు కూడా అందవు కాబట్టి మనము 13045 లాంటివి కూడా స్ప్రే చేస్తున్నారు, చేయాలి కూడా. సో ఇప్పుడు మనకు harmone సంబంధించింది చెప్తానన్నమాట. సో అదేంటంటే గోద్రేజ్ కంపెనీ వారి డబుల్ని తీసుకోండి మిత్రులారా. దీంట్లో మనకు Homobrasinolide అనే ఫార్ములా ఉంటుందన్నమాట. ఈ harmone వచ్చేసి మనకు ఏం చేస్తుందంటే ఉన్న పూత, ఎన్ని పూతలు ఉంటే చెట్టు మీద ఆ ప్రతి ఒక్క పూతని రాలకుండా, ఆ పూత పిందె రాలకుండా మొత్తం కాయగా మార్చేయగలిగే మందనమాట ఇది Homobrasinolide. స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, గోద్రేజ్ కంపెనీ వారి డబుల్ అండి. ఈ డబుల్ని స్ప్రే చేసుకోవడం వలన మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క పూతని పిందెగా చూడగలుగుతారు. ఇది 100% అనమాట. బెస్ట్ ఫార్ములా, మంచి ఎంఎన్సి కంపెనీ మందు, రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా మీరు పత్తికి వాడి చూడండి, రిజల్ట్ అనేది మీరే చెప్తారు. దీంట్లో మీరు కాంబినేషన్గా ఇంకేమైనా కలిపి స్ప్రే చేయాలని ఆలోచిస్తారు కాబట్టి మీరు ఈ స్టేజ్లో చూసుకున్నట్లయితే మిరాకిల్ని కలిపి స్ప్రే చేసుకోండి, లేకపోతే విపుల్ని కలిపి స్ప్రే చేసుకోండి. దాంట్లో ఉన్న ఫార్ములా ట్రైకాంటనల్ ఉంటుందండి, అదైనా స్ప్రే చేయండి. లేదా మనకు న్యూట్రియంట్ కనుక చూసుకున్నట్లయితే విజయశ్రీ కంపెనీ వారి స్వర్ణఫల్ని తీసుకోండి మిత్రులారా. swarnaphal double కాంబినేషన్ కూడా మంచి రిజల్ట్ అయితే మనకు కనిపించింది. సో swarnaphal double ఈ రెండు కలిపి స్ప్రే చేసుకున్నా కానీ చక్కటి ఫలితాలు. swarnaphal చూసుకున్నట్లయితే ఒక 300, డబుల్ చూసుకున్నట్లయితే 500, 800 రూపాయలు. 800 రూపాయలు పెడితే ఉన్న పూత పిందెగా మారి అధికంగా మీ చేలో పూతలు చూస్తారు 100% అండి. బెస్ట్ ఫార్ములా కలిగిన మందులు అనమాట. కంపెనీ కూడా బ్రాండ్ కంపెనీ. ఈ రెండు కలిపి స్ప్రే చేయండి. దీంట్లో మీకు ఇంకా ఏమైనా అంటే పత్తికి స్ప్రే చేస్తున్నాం కాబట్టి మళ్ళీ మళ్ళీ చేయడానికి వీలు ఉండదు కాబట్టి ఒకేసారి చేద్దామనే ఆలోచన ఉన్న కలిగిన రైతన్నలు పురుగులకి ఏదైనా కలిపి స్ప్రే చేయాలనుకుంటే మీరు ఈ మన నాగార్జున కంపెనీ వారి ప్రొఫెక్స్ అని దొరుకుతుంది. దాంట్లో సైపర్మిత్రిన్ అనే ఫార్ములా ఉంటుందండి. సో అది పురుగుల మీద, పుచ్చుల మీద పనిచేస్తుంది కాబట్టి పురుగులకు అన్నట్టుగా చీప్ అండ్ బెస్ట్లో. లేదా మీరు మన సింజెంటా కంపెనీ వారి క్యూరాక్రాన్ తీసుకున్నా కానీ ప్రొఫ్నాఫాస్ దొరుకుతుంది, 50% ఈసీ. ఈ క్యూరాక్రాన్ కలిపి స్ప్రే చేసినా కానీ చేసుకోవచ్చు అనమాట. లేదు పురుగు లేదు ఏం లేదు, పూత పిందె కావాలి ఈ స్టేజ్లో అనుకుంటే ఖచ్చితంగా డబులు మిరాకిలు లేదా డబులు swarnaphal ఈ రెండే రెండు ఏదో ఒకటి కాంబినేషన్ తీసుకొచ్చి స్ప్రే చేసుకోండి మిత్రులారా. డబులు మిరాకిల్ అయితే 700 అయిపోతుంది, డబులు swarnaphal అయితే ఒక 800 అయిపోతుంది. రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. ఉన్న పూతని పిందెగా మార్చే మందు ఏదైనా ఉందా అంటే ఇది హార్మోన్లలో ఈ గోద్రేజ్ వారి డబుల్ అనమాట. సో ఈ రెండు అండి, ఇవి రెండు స్ప్రే చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా మనకు పూతల స్టేజ్ రాలేదు, కొంచెం పత్తి చేలు చిన్నగా ఉంది అనుకున్నట్లయితే, ఎదుగుదల రావాలి, కొంచెం స్పీడ్ గ్రోత్కి ఏమైనా మందులు ఉన్నాయా అని అడిగినట్లయితే చూసుకున్నట్లయితే మనము టీబ్రోస్ కంపెనీ వారి విజిటర్ అని ఉంటుందండి. విజిటర్ కొంచెం స్పీడ్ గ్రోత్ ఉంటుంది, మనకు జానట ఎగురు వచ్చేస్తుంది. దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ పూత పిందె స్టార్ట్ చేయడంలో అది కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. అది పచ్చదోమ మీద పనిచేస్తుంది, పెనుబంక, తెల్లదోమ వీటన్నిటి మీద సమర్థవంతంగా పనిచేసే రసం పీల్చు పురుగుల మందులలో ఇది ఒక టీబ్రోస్ కంపెనీ వారి విజిటర్ అండి. విజిటర్లో మీరు బూమ్ ఫ్లవర్ అంటే నైట్రోబెంజిన్ యాడ్ చేసుకుని స్ప్రే చేసుకున్నట్లయితే అధికంగా పూతలు రావడానికి సపోర్ట్ అవుతుంది అనమాట. ఇవి స్ప్రే చేసిన తర్వాత మీరు డబులు మిరాకిలు, డబులు swarnaphal చేసుకున్నా కానీ మీ పత్తి చేలో మంచి కాపు పూత సెట్టింగు అనేది మీరు చూసుకోవచ్చు అనమాట. ఇది రైతన్నలారా ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకి పూత పిందె నిలబడతలేదు కాబట్టి పూతలు రావాలి, పూతలు పిందెలుగా మారాలి అనే అంశం గురించి ఈరోజు మీకు తెలియజేయడం జరిగిందనమాట. ఖచ్చితంగా స్ప్రే చేసి చూడండి మిత్రులారా. ఎకరాకి 15 క్వింటాల దిగుబడి రావాలంటే ఈ హార్మోన్ని ఖచ్చితంగా మీ పత్తి పంటలో పడాల్సిందే. అలా పడ్డట్లయితే ఖచ్చితంగా మంచి దిగుబడి అయితే ఈ ఇయర్ మీరు ఖచ్చితంగా తీసుకోగలుగుతారు. ఎకరాకే స్ప్రే చేసి చూడండి, అక్కడ రిజల్ట్ వేరియేషన్ చూడండి. ఓకే మిత్రులారా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీతోటి ఫార్మర్స్ అందరికీ షేర్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు, thank you.